Welcome to Shree Shubhaguna Collection అండి. మీరు చూస్తున్న బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఆ, బనారస్ శారీ అండి. బనారసి శారీ కంప్లీట్గా డిజైనింగ్ అంటే ఇది చాలా డిఫరెంట్ అండి. లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ ఇవి. మీకు ఏదైతే ఇది కనిపిస్తుందో ఇది డిజిటల్ ప్రింట్ కాదండి. ఇది మామూలుగా మనకి డిజిటల్ ప్రింట్ లాగా కనిపిస్తుంది, బట్ ఇదంతా వీవింగే, కంప్లీట్ వీవింగ్ ఇదంతా. ఇన్- ఇందులో చాలా డీటెయిల్డ్గా థ్రెడ్ వీవింగ్ తోటి ఇచ్చారు. ఓవరాల్ శారీ వచ్చేసి మనకి ఇలా వీవింగ్ ఉంటుంది. అట్ the same time చిన్న చెక్స్ కూడా కనిపిస్తుంటాయి. ఓకే, సో ఇంత వీవింగ్ వచ్చింది కాబట్టి శారీ అనేది చాలా అంటే చాలా హెవీగా ఉందండి. మనకి కంప్లీట్ శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. కలర్ వచ్చేసి మనకు ఆరెంజిష్ కలర్ అండి, ఆరెంజిష్ రెడ్ కలర్లో ఉంటుంది. బార్డర్స్ మాత్రం కంప్లీట్ రెడ్లోనే ఉంటాయి. సో మనకి బార్డర్స్ కనుక చూస్తే కనుక ఇలా ఉంటుంది. బార్డర్స్ పై వైపు కింద వైపు సేమ్ బార్డర్స్ ఇచ్చారు. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనకు పళ్ళు కనుక చూస్తే ఇదండి పళ్ళు. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి సేమ్ అంతే హెవీగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇది వచ్చేసి blouse. Okay, so blouse and పళ్ళు రెండు సేమ్ ఉంటాయండి. హెవీగా ఇచ్చేసారు. సో మనకు ఓవరాల్ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, సో చాలా అంటే చాలా హెవీగా ఉందండి. ఇది మనకి four thousand four thousand two hundred అలా అమ్ముతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్ ఇదంతా. ఇదంతా మనకి థ్రెడ్ వీవింగే అండి. ఇదంతా పెయింటింగ్ కాదు, ఇదంతా డిజిటల్ ప్రింట్ కాదు. ఏవైతే మీకు పికాక్స్ కనిపిస్తున్నాయో అదంతా మనకి వీవింగే, కంప్లీట్ వీవింగ్ అది. సో ఈ పికాక్స్లో మనకు gold colour and silver colour weaving కూడా ఉందండి ఇందులో. చాలా అంటే చాలా డెలికేట్గా చేశారు ఇదంతా వర్క్. ఇదంతా నేసినవండి ఇవన్నీ. సో మనకి దీని కాస్ట్ వచ్చేసి జనరల్గా మార్కెట్లో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది, బట్ మనం మాత్రం టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. And please do like, share and subscribe our channel.